ఈ రోజున ఇక్కడ డోర్ టు డోర్ కార్యక్రమంలో మనం గరిమెన గరిమెనపెంట పంచాయతీలో ఐదు గ్రామాలు తిరగడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఎస్సీ సోదరుల కాలనీలు కానీ, ఎస్టీ సోదరుల కాలనీలు కానీ, మిగతా మైనారిటీ సోదరులు కానీ, మిగతా గ్రామాలు కానీ తిరగడం జరిగింది. ఎక్కడికి పోయినా కూడా ఇంత ఎండాకాలంలో ఎక్కడికి పోయినా కూడా వాళ్ళకి పాపం ఇంత హాట్గా ఉన్నా కూడా కనీసం నీళ్ళు ఇచ్చే సందర్భం లేదు. నీళ్లు నీళ్ల కోసం అవస్థపడతా ఉన్నారు. తాగేదానికి నీళ్ళు లేదు, వాడుకునేదానికి నీళ్ళు లేదు. అది ఎక్కడ చూసినా ప్రాబ్లం కనపడతా ఉంది. మనకు ఇంతకుముందు చెప్పినట్టుగానే వాటర్ ప్లాంట్ పెట్టున్నాం కానీ అవన్నీ ముందు తీసుకెళ్ళలేదు. అలాగే వారి సమస్యలు ఇక్కడ చెరువు గురించి ఒక సమస్య చెప్పారు. ఆ చెరువులో చెరువులో నుంచి నీళ్లు తీసుకురావాలి ఇక్కడికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా, అదొకటి వాళ్ళకి చెప్పడం జరిగింది. మనం చేస్తామని మేము మనం ఎమ్మెల్యే అయిన తర్వాతనే మనం వాటర్ ప్లాంట్ మీద దృష్టి పెట్టడం జరుగుతూ ఉంది. ఆ విధంగా మనం కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ప్రతి ప్రతి కుటుంబంలో కూడా ఒకటే బాధలు వాళ్ళు చెప్పేది, ఉద్యోగాలు లేవు, ఖాళీగా ఉంటున్నారు, పిల్లలు ఖాళీగా ఉంటున్నారు, సరిగా మాకు జరుగుబాటు జరగటం లేదు, నెలకు మాకు వచ్చే సంపాదన సరిపోవటం లేదు, మాకేం పథకాలు చెప్తున్నారు కానీ మాకేం పథకాలు రావటం లేదు. మన ఎన్ని సూపర్ సిక్స్ పథకాలన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్.